గోవధ, గో అక్రమ రవాణా అరికట్టే దిశగా పోలీసులు ఎంతగానో కృషి చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు ఐదు వందల కేసు పైగానే నమోదు చేస్తున్నారు. అయినా సరే రోజు రోజుకు చిత్ర విచిత్రంగా గో రవాణా సాగుతుంది. పైనంతా పాత వాటర్ బాటిల్స్ను సంచులలో నింపి కింద పశువులను బంధించి తీసుకువెళ్తున్నారు. పిఠాపురం పోలీస్ సర్కిల్ పరిధిలో ముందస్తు సమాచారంతో వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులో పదమూడు పశువులను బంధించి కట్టినట్లు గుర్తించి ఆ వాహనాన్ని పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించి దానిపై కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి సామర్లకోట మండలం పి వేమవరం గ్రామం నవర రోడ్డులో ఉన్న శ్రీమతి మాగాపు పాపాయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాలకు ఈ పశువులను తరలించడం జరిగింది. సమాచారం అందుకున్న గోశాల వారు ఆ పశువులను గోశాలలో దింపుకున్నారు. పశువులన్నిటినీ బంధించి ఉండడం వల్ల వాటికి జ్వరం రావడానికి సిద్ధంగా ఉన్నట్లు గమనించిన గోశాల నిర్వాహకులు ఆ గ్రామ ఏహెచ్ఏ పప్పు రాజుకు సమాచారం అందించగా వెంటనే స్పందించి వాటికి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్, నీరసానికి సంబంధించిన ఇంజెక్షన్లు ఇచ్చి వైద్య సేవలు అందించారు. పిఠాపురం పోలీసు వారికి జంతు ప్రేమికులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడే యానిమల్స్ రావడం జరిగింది. పిఠాపురం రూరల్లో ఆపిన వెహికల్ మన పి వేమవరం ఏహెచ్ఏ రాజు పి రాజు అన్నట్లకి కూడా ఈరోజు ఇంజక్షన్ చే
పెయిన్ కిల్లర్లు పెయిన్ కిల్లర్లు మెల్నెక్స్ అని న్యూరోకేర్ ఇవ్వడం జరిగిందండి. ఇవన్నిటికి కొంచెం నడక కుంటినట్టు అనిపించడం వల్ల పెయిన్ కిల్లర్లు అన్నీ ఇవ్వడం జరిగిందండి. ఇవన్నిటికి ఇవన్నీ రేపటికి అంతా బాగానే సెట్ అవుతాయండి రేపటికి.
మొత్తం ఎన్నమ్మా? మొత్తం ఎన్నమ్మా?
లెక్క పెట్టు తమ్ముడు గణపతి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.